నమస్కారం, welcome to 1TV health tip. శరీరానికి నీరు చాలా అవసరం. ఆరోగ్యం, చర్మం, జుట్టు ఆరోగ్యానికి చాలా మంచిది. డీహైడ్రేషన్ కారణంగా ఎన్నో సమస్యలు వస్తాయి. అందులో కిడ్నీలు దెబ్బతినడం కూడా ఉంది. అందుకోసమే తగినంత నీరు తీసుకోవటం చాలా మంచిది. బయటకు వెళ్ళినప్పుడు చాలాసార్లు మనం WATER BOTTLES లో నీటిని కొనుక్కొని తాగుతాం. ఇవి ఎన్నో బ్రాండ్స్ లో మనకు దొరుకుతాయి. అయితే వీటిని మనం చూడాల్సింది ఇలాంటి నీళ్లు మంచివా కాదా అని. ఈ నీటి వల్ల మనకి టైఫాయిడ్, కలరా వంటి సమస్యలు వస్తాయి. మీరు బాటిల్లో నీరు తాగాలనుకున్నప్పుడు ఆ బాటిల్ క్యాప్ రంగుని చూసి ఆ నీరు మాత్రమే తాగాలని నేడు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. మరో రకంగా చెప్పాలంటే డిఫరెంట్ కలర్స్ ఉన్న క్యాప్ బాటిల్స్ డిఫరెంట్ లక్షణాలను కలిగి ఉంటుంది. తెల్లని మూతలతో ఉన్న బాటిల్ నీరు ఎక్కువగా శుద్ధి చేస్తారు. నీలిరంగు క్యాప్స్ ఉన్న బాటిల్స్ ని మనం మనకి మూలాధారమైన నదులు, ఇతర వనరుల నుంచి తీసిన నీరు. ఆకుపచ్చ క్యాప్స్ ఉంటే అవి ఫ్లేవర్డ్ అంటే పుదీనా, నిమ్మరసం. ఎరుపు క్యాప్స్ ఉంటే కార్బోనేటెడ్ నీరు, పసుపు క్యాప్స్ ఉంటే విటమిన్స్ వాటర్, బ్లాక్ కలర్ ఉంటే ఆల్కలీన్ వాటర్. అదేవిధంగా పింక్ క్యాప్ బ్రెస్ట్ క్యాన్సర్ కోసం అవగాహన కల్పించేందుకు తయారు చేసినట్లుగా చెబుతున్నారు. దీనిపై ఇంకా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. నిజానికి వాటర్ బాటిల్లోని నీటి క్వాలిటీ ఆ క్యాప్ రంగుకి ఏమాత్రం సంబంధం లేదని అర్థం. ప్రపంచంలో ఎక్కడా డ్యాంలకి నీటి నాణ్యతకి పరస్పర సంబంధం లేదు. దీనికి అతిపెద్ద ఎగ్జాంపుల్ కూల్ డ్రింక్స్ కలర్. అంతేకాదు, మనం ఇంట్లో కొనే కొన్ని క్లీనింగ్ లోషన్స్ క్యాప్ రంగు కూడా డిఫరెంట్ కలర్స్ లో ఉంటుంది. కాబట్టి ఆ క్యాప్ కలర్స్ నీటి నాణ్యతకి ఎటువంటి సంబంధం లేదని చెప్పొచ్చు.